ఎవరైతే కిడ్నాప్ చేసిన దాంట్లో ప్రధానమైనటువంటి పాత్రధారులు ఉన్నారో వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి క్లియర్గా, ఇదిగో మాకు Vamsi గారు ఈ టైంలో మీటింగ్ పెట్టారు, ఈ రోజున ఈ డేట్లో ఈ మీటింగ్లో ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పారు, దాని ప్రకారంగా మేము చేశాము.
Instructions.
తర్వాత మాకు ఎప్పటికప్పుడు దానికి సంబంధించి డైరెక్షన్స్ ఇచ్చారు, ఆ డైరెక్షన్స్ ప్రకారంగా ఈ నెంబర్ నుంచి మాకు ఈ నెంబర్స్ నుంచి డైరెక్షన్స్ వచ్చినాయి, ఈ టైంలో దానికి తగ్గట్టుగా మేము వ్యవహరించాము, ఇది వాళ్ళు చెప్పింది.
Yeah,
దాంతో ఆయన అడ్డంగా బుక్ అయ్యారు అనేది ఒకటి వినిపిస్తుంది. సరే, దీంట్లో ఇంకొక అంశం ఏంటంటే, ఒక ఇందుట్లో చాలా సీరియస్గా పాల్గొన్నటువంటి ఇంకొక టీము, ఒక సిక్స్ మెంబర్స్ టీము, వాళ్ళు ఇంతవరకు దొరకలేదండి.
Vamsi army
Vamsi army నిజంగా అంటే ఎంత ప్రొఫెషనల్స్ అయి ఉంటే వాళ్ళు దొరకకుండా ఉండుంటారు. ఫోన్లు వాడట్లేదంట, ఇంటి దగ్గర కమ్యూనికేషన్స్ లేదంట, ఎవరు ఎక్కడున్నారు ఎవరికి తెలవదంట. అంటే దాన్ని బట్టి ఏంటి, వాళ్ళు చాలా ప్రొఫెషనల్స్.
planned. Yeah,
జనరల్గా మామూలు వాళ్ళు అయితే ఇంటికి ఫోన్ చేయకుండా ఉంటారు కదా, ఎక్కడెక్కడే తిరుగుతుంటారు, Hyderabad లోనో అమీర్పేటలోనో ఏడో ఆడో తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రొఫెషనల్స్ అయితేనే వాళ్ళు దీంట్లో ఇట్లాంటి ఇష్యూస్లో వాళ్ళు చాలా ఎక్స్ ఆరితేరి ఉంటేనే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారు.
ఆరితేరి
కాబట్టి ఇది ఒక బాగా కొంచెం చర్చ జరుగుతున్నటువంటి అంశం. మరి దీని మీద కూడా చూడాలి.
మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి అంటే ఏమని చెప్పారు, ఏంటి ఎట్లా బుక్ అయ్యాడు అనుకోవాలి?
అంటే ఈ మధ్యకాలంలో కొన్ని పేటెంట్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అది కొంతమంది బాగా తీసుకున్నారు సార్. అంటే ఈ మాటలు లేకపోతే ఆ పనులన్నీ కూడా వీళ్ళు మాత్రమే చేయాలి. అలా చేసుకున్నటువంటి వాటిలో చూసుకుంటే అబద్ధాలు చెప్పడము, ప్రధానంగా అబద్ధాలు చెప్పేటటువంటి పేటెంట్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అది వల్లభనేని Vamsi కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళు చాలా స్పష్టంగా కూడా క్లియర్గా కూడా ఇదే మాటలు ఏ క్వశ్చన్ అడిగినా సరే తెలియదు గుర్తులేదుతో పాటు మర్చిపోయాము అనే మాట చెబుతూనే అబద్ధాలు చెప్పడం. సరే, మీరు చెప్పేటటువంటి అబద్ధాలకు నిజాలు ఏంటి అనేది మేము నిరూపిస్తాము అని ఇప్పుడు విజయవాడ పోలీసులు కొంత కీలకమైనటువంటి సమాచారమే సేకరించారు. వల్లభనేని వంశీని విచారించేటటువంటి క్రమంలోనే అస్సలు ఎవరో సత్యవర్ధన్ అంటే ఎవరో కూడా తెలియదు, అతని కిడ్నాప్ కేసుకు సంబంధించి కావచ్చు, లేకపోతే అతను ఎక్కడికైనా తీసుకెళ్ళి ఏమి మాత్రం కూడా నాకు సంబంధం లేదు అని చెప్పడమే కాకుండా అదే విషయాన్ని కోర్టులో కూడా చెప్పారు. మరి కోర్టులో చెప్పిన తర్వాత పోలీసులు సైలెంట్గా ఉంటారా? తీశారు. మొత్తం చిట్టానంతటిని బయటికి తీస్తే ఇదే దొంగల ముఠాలో, ఇదే కిడ్నాప్ ముఠాలో ఉన్నటువంటి టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో కీలకమైనటువంటి ఒక వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆ స్టేట్మెంటే మొత్తం వల్లభనేని వంశీ మాట్లాడింది, తినింది, బిర్యానీ తిన్నారా లేకపోతే వెజ్ బిర్యానీ తినిపించారా, ఏం తాగారు, ఏం తిన్నారు అనే దాని దగ్గర నుంచి ప్రతిదీ కూడా కిడ్నాప్ చేసిన దగ్గర నుంచి వైజాగ్ తీసుకెళ్ళిన వరకు కూడా, ఆ వైజాగ్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ అక్కడి నుంచి అన్నీ ఒప్పించిన తర్వాత మళ్ళీ తీసుకొని కారులో వచ్చేటటువంటి కారు నెంబర్తో సహా ప్రతిదీ కూడా స్టేట్మెంట్ రూపంలో, రికార్డు రూపంలో ఇస్తే దాన్ని సీల్డ్ కవర్లో సీక్రెట్ రిపోర్టుని ఇప్పుడు పోలీసులు కోర్టులో సమర్పించబోతున్నారు. మరి దీనికి వల్లభనేని వంశీ ఎటువంటి సమాధానం చెప్తాడు అంటే దాన్ని కూడా క్వశ్చన్ మార్క్.
ఓకే.
ఇరుక్కున్నారు సార్, ఇరుక్కోలేదు అని కాదు, వల్లభనేని వంశీ సత్యవర్ధన్కు సంబంధించినటువంటి కిడ్నాప్ కేసులో అడ్డంగా బుక్ అయిపోయాడు. With in two or three డేస్లోనే ఈ సీల్డ్ కవర్ని పూర్తిగా కూడా పోలీసులు కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయబోతున్నారు సార్.
okay.